సూరహ్ అత్ - తారిక్. సూరహ్ అత్ - తారిక్. వల్ సమై వల్ తారిక్వి వమా అద్రాక మా అల్ తారికు అన్ నజ్ము అల్ సాకిబు ఇన్ కుల్లు నఫ్సిన్ లమ్మా అలైహా హాఫిజున్ ఫల్యంజురి అల్ ఇన్సాను మిమ్మా ఖులిక ఖులిక మిన్ మాఇన్ దాఫికిన్ యఖ్రుజు మిన్ బైని అల్ సుల్బి వల్ తరాయిబి ఇన్నహు అలా రజ్ఇహి లఖాదిరున్ యౌమ తుబ్లా అల్ సరాయిరు ఫమా లహు మిన్ ఖువ్వతిన్ వలా నాసిరిన్. వల్ సమై ధాతి అల్ రజ్ఇ వల్ అర్ది ధాతి అల్ సద్ఇ ఇన్నహు లఖౌలున్ ఫస్లున్ వమా హువ బిల్ హజ్లి ఇన్నహుం యకీదూన కైదన్ వఅకీదు కైదన్ ఫమహ్హిలి అల్ కాఫిరీన అమ్హిల్హుం రువైదాన్. సూరయే తారిక్. అమిత దయగలవాడును ప్రేమించువాడునగు అల్లాహ్ పేర. ఆకాశము యొక్కయు మరియు రాత్రివేళ వచ్చునట్టి దాని సాక్షి. రాత్రి వచ్చునది ఏమో నీకు తెలియునా? అది ప్రకాశించునట్టి ఒక నక్షత్రమున్నది. ఏ మానవుడును వానిపై నొక రక్షకుడు లేనిది లేడు. కావున మానవుడు తాను ఎద్దానితో పుట్టింపబడెనో చూచుకొనవలెను. దుముకుచు వచ్చు నొక నీటితో వాడు పుట్టింపబడియున్నాడు. ఆ నీరు వీపు మధ్య నుండియు రొమ్ము మధ్య నుండియు బయటికి వచ్చుచున్నది. నిశ్చయముగా అతడు సృష్టికర్త వానిని తిరిగి బ్రతికించుటకు శక్తిగలవాడు. ఆ దినమునందు అందరి రహస్యములు బయలుపడును. మరల వానికి బలమును ఉండదు మరియు సహాయుడును ఉండనేరడు. వానగల ఆకాశము యొక్క సాక్షి మరియు పగిలిపోవునట్టి భూమి యొక్క సాక్షి. నిశ్చయముగా ఈ ఖురాను తీర్పు చేయునట్టి వాక్యము మరియు ఇది వృధా మాట కాదు. వీరు పలు విధములైన తంత్రములు చేయుచున్నారు మరియు నేనును పలు విధములైన తంత్రములు చేయుచున్నాను. కావున నీవు అవిశ్వాసులను ఇటులే యుండనిమ్ము మరియు వారిని కొన్నాళ్ళు వదిలిపెట్టుము.